నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలము, నీ రక్తధార లేలా పాపికాశ్రయ బీచును, నీ రక్తధార లేలా పాపికాశ్రయ బీచును. పరిశుద్ధ తండ్రి పాపిని కడిగి పవిత్ర పరచును, పరిశుద్ధ తండ్రి పాపిని కడిగి పవిత్ర పరచును. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలము. నశించు వారికి నీ సిలువ వెర్రితనముగా ఉన్నది, నశించు వారికి నీ సిలువ వెర్రితనముగా ఉన్నది. రక్షింపబడుచున్న పాపికి దేవుని శక్తి ఉన్నది, రక్షింపబడుచున్న పాపికి దేవుని శక్తి ఉన్నది. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలము. స్తుతి మహిమ ఘనతయు యుగ యుగము లాకును, స్తుతి మహిమ ఘనతయు యుగ యుగంబు లాకును. స్తుతి పాత్ర నీకే చెల్లును, స్తోత్రార్హుడా నీకే తగును, స్తుతి పాత్ర నీకే చెల్లును, స్తోత్రార్హుడా నీకే తగును. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలము.
ప్రియమైనటువంటి క్రైస్తవ ప్రజలారా, మరోసారి ఈ ఉపవాస కూడికల ప్రార్థనలో మీరందరూ మాతో పాటు పాలు పొందుతున్నందుకు మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. మీరు ఈ వీడియోస్ని చూసి ఎంతో దీవించబడుతున్నారని మేము నమ్ముతున్నాం. మరి నిశ్చయంగా ఈ వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, మీ స్నేహితులకు పంచండి, కామెంట్ కూడా చేస్తూ ఉండండి. నిశ్చయంగా అది మాకెంతో ప్రోత్సాహాన్ని, ఆనందాన్ని కలగజేస్తుంది. రోమీయుల రాసిన పత్రిక మొదటి అధ్యాయం 7 వచనాల్ని మనం ధ్యానిస్తూ వస్తున్నాం. అందులో మనము మొదటి 3 వచనాల్ని చదువుతూ ఉన్నాం. నేను మరోసారి మీ కొరకు చదువుతాను. యేసు క్రీస్తు దాసుడును అపోస్తులుడుగా నుండుటకు పిలువబడిన వాడును, దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకించబడిన వాడైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారందరికీ శుభము అని చెప్పి వ్రాయినది. ప్రియులారా, గతించినటువంటి మరి దినాలలో మనము ఈ యొక్క మానవుడు ఏ రీతిగా దేవుని దృష్టికి మరి అనింద్యుడిగా ఎంచబడతాడు, how can a man be right with God అనే విషయాన్ని చూస్తూ వచ్చాం. నిన్నటి దినం మనము కొంత ఈ పాఠాన్ని 3వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చదువుకోగలిగాం. ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపరచబడుచున్నది, దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యమిచ్చుచున్నారు అన్న విషయాల్ని నిన్నటి దినాన మనము చూడగలిగాం. ఈ దినం కూడా అదే వచనాన్ని ధ్యానిస్తూ మనం ముందుకు సాగుదాం. మొట్టమొదటిగా మనం ఏ రీతిగా దేవుని సముఖంలో నీతిమంతులుగా కనబడగలం, లేకపోతే దేవునితో how can we be right with God అన్న విషయాల్ని మనము చూస్తున్నాం. ఇంతకీ రైచియస్నెస్ అంటే, నీతి అంటే ఏంటంటే దేవునితో మనము సరిగా ఉండటమే. ఈ యొక్క లోకములో ఉన్నటువంటి చెడుకి భిన్నంగా మనము జీవించడమే. అపరిశుద్ధమైనటువంటి ఈ లోకంలో పవిత్రంగా మనము బ్రతకడమే. మురికితో దరిద్రతతో నింపబడినటువంటి ఈ లోకంలో పవిత్రంగా మనము జీవించడమే. దేవుని సముఖంలో నిర్దోషులంగా ఉండడమే అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మొట్టమొదటి దినము ఏ రీతిగా ఒక పాపి నీతిమంతుడిగా మలచబడతాడు అన్న విషయాన్ని చూస్తూ వస్తున్నా. ఈ వచనాల్లో 21వ వచనంలో, ఇట్లుండగా ధర్మశాస్త్రానికి వేరుగా దేవుని నీతి బయలుపరచబడుచున్నది. దేవుని నీతి బయలుపరచబడ్డది. ఇది మానవుని నీతి కాదు. మానవుని యొక్క నీతి మురికి గుడ్డల్లాంటిది అనే విషయాన్ని చూశా. ఈ దినము దేవుని నీతి ఎలాంటిదో మనం చూద్దాం. దేవుని నీతి మానవుల నీతి వంటిది కాదు. కనుక దేవుని నీతికి దేవుడే ఆథర్ అయి ఉంటున్నాడు, దేవుడే దానికి కర్త అయి ఉంటున్నాడు, దేవుడే దాన్ని సృష్టించిన వాడై ఉంటున్నాడు. కనుక ఈ నీతి టోటల్గా మరి డిఫరెంట్ కరమైనటువంటి నీతి. Because it has originated from God himself. దేవుని గుండానే ఇది బయలుదేరింది కనుక మనము జ్ఞాపకం చేసుకోవాలి, ఇది మానవుల నీతి లాంటిది కానే కాదు, ఇది పైనుంచి వచ్చిన దేవుని నీతి, దేవుని చేత సృష్టించబడిన నీతి. దీనిని దేవుడు పాపి అయిన మానవునికి దేవుడు అందిస్తున్నాడు. ఒక వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 45వ అధ్యాయం 8వ వచనం. ఆకాశ మండలము నీతిని కురిపించున్నట్లు అంతరిక్షమా మహావర్షము వర్షించుము, భూమి నెరవిడిచి రక్షణ ఫలించున్నట్లు భూమి నీతిని మొలిపించునుగాక అంటూ ఆయన అన్నాడు. అదే వచనంలో యెహోవానగు నేనే దానిని కలగజేసి ఉన్నాను. యెహోవానగు నేనే ఈ నీతిని కలగజేశాను. I am the author, నేనే దీనికి కర్తను అన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. సో పౌలు ఇక్కడ అంటున్నాడు, ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపరచబడుచున్నది అంటే ఇది టోటల్గా మానవుని ఎఫర్ట్ వల్ల వచ్చింది కాదు, టోటల్గా భూ సంబంధమైంది కాదు, ఇది దేవుడే దీనికి కర్త. ఈ గొప్ప నీతిని, దేవుని నీతిని పాపి అయిన మానవునికి దేవుడు అందించాలని ఆశపడుతున్నాడు. నంబర్ 1 అది. రెండవ విషయాన్ని మనం చూసినట్టయితే ఈ నీతి టోటల్గా మరి డిఫరెంట్ స్వభావం కలిగింది. It has a different nature by itself. ఈ నీతిని దేవుడు మనకు అందిస్తున్నాడు. ఈ నీతి ఎలాంటిది అని మనము ఆలోచన చేసినట్టయితే it is a comprehensive nature కలిగింది. అంటే చాలా వింతైనటువంటి గుణలక్షణాలు కలిగింది అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి.
ఈ నీతి దేవుని కట్టడలన్నింటినీ పాటించగలిగిన నీతి. ఈ నీతి దేవుని శిక్షను కూడా అమలు చేయగలిగినటువంటి నీతి. యేసుక్రీస్తు జీవితాన్ని చూడండి, ఆయన దేవునితో సరిగా ఉండగలిగాడు. ఆయన స్వభావం చూడండి, ఆయనలో ఉన్న నీతి దేవుని నీతి కనుక టోటల్గా తన జీవితాన్ని దేవునికి సమర్పించుకోగలిగాడు. పర్ఫెక్ట్గా, అబ్సల్యూట్గా దేవుని యొక్క నీతికి, దేవుని ధర్మానికి కట్టుబడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఎల్లప్పుడూ తండ్రి చిత్తాన్ని మాత్రమే చేయడానికి ఇష్టపడ్డాడు. ఎల్లప్పుడూ తండ్రి యొక్క మాటల్ని మాత్రమే మాట్లాడడానికి ఇష్టపడ్డాడు. ఎన్నడూ కూడా తండ్రి యొక్క ఆలోచనకు వ్యతిరేకంగా ఆలోచించలేదు. ఆయన ప్రతి మూవ్ దేవుని చిత్తాన్ని నెరవేర్చింది. ఆయన పాపము చేయని వాడిగా ఉన్నాడు. తన తలంపుల్లో పాపం లేదు, ఆయన మాటల్లో పాపం లేదు. అబ్సల్యూట్గా పాపం లేని వ్యక్తిగా జీవించగలిగాడు. He had the righteousness which perfectly fulfills the law. దేవుని యొక్క చిత్తాన్ని సంపూర్తిగా నెరవేర్చగలిగిన నీతి ఆయన కలిగి ఉంటుంది. ఎందుకని ఈ నీతి మరి దేవుని కట్టడలను పాటించగలిగింది? Why it follows all its precepts? ఎందుకని అన్ని కట్టడలను, దేవుని విధులను నెరవేర్చగలిగిందో తెలుసా? ఎందుకంటే దాని స్వభావం అలాంటిది. దేవుని నీతి బయలుపరచబడుతున్న స్వభావము ఎంత గొప్పదంటే మనమందరం కూడా ఆ స్వభావంలోకి రావాలని ప్రభు చెప్పాడు. ఉదాహరణకు మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయం 20 వచనంలో శాస్త్రుల నీతి కంటే, పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికం కావాలి. ఎందుకు అధికం కావాలి? దేవుని కట్టడలను ఆచరించేది మీ నీతి, దేవుని యొక్క ధర్మాన్ని అనుసరించేది దేవుని నీతి, దేవుని చిత్తాన్ని నెరవేర్చేది మీ నీతి అయి ఉండాలని ప్రభు అయిన యేసుక్రీస్తు జ్ఞాపకం చేశాడు. వారికి మరి నీతి ఉంది, కానీ అది భూ సంబంధమైన నీతి, ధర్మశాస్త్రానికి మరి పూర్తిగా నెరవేర్చని నీతి. మరి దేవుని నీతి అయితే ఎటువంటి దోషం, ఎటువంటి లోపము లేనిదిగా ఉంటూ ఉన్నట్లు మనము చూడగలుగుతా ఉన్నాం. దేవుని నీతి ఎలాంటిదంటే, this righteousness died in perfection. ఈ నీతి మరణించింది. దేవుని యొక్క ధర్మానికి సంబంధించిన ఆ పెనాల్టీ, శిక్షను కూడా భరించడానికి ఇష్టపడు. ఉదాహరణకు ప్రభువైన యేసుక్రీస్తు మానవులందరి పాపము పెనాల్టీని, శిక్షను ఆయన మీద వేసుకోవడానికి ఇష్టపడ్డాడు. దేవుని నీతిని ఆ రీతిగా యేసుక్రీస్తు సంపూర్తి చేయడానికి ఇష్టపడ్డాడు. మానవులందరి దోషములను ఆయన మీద వేసుకోవడానికి ఇష్టపడ్డాడు. అంతేకాదు, ఆయన మరి ధర్మశాస్త్ర సంబంధమైన మరి నీతి విధి ఏంటంటే మనమందరం కూడా శిక్షించబడాలి. ఆ శిక్ష ప్రభువైన యేసుక్రీస్తు ఎత్తుకున్నాడు. ఎత్తుకోవడమేగా, మృతిని గెలిచి, మరి నరకాన్ని గెలిచి, సాతాన్ని గెలిచి, మరి మృత్యుంజయుడైనటువంటి దేవుని నీతి. అందుకే ఈ దేవుని నీతి మరి టోటల్గా డిఫరెంట్ అయి ఉంటున్నది. ధర్మశాస్త్రంనకు వేరుగా దేవుని నీతి బయలుపరచబడుచున్నది అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఎందుకు చాలా డిఫరెంట్? దాని ఆథర్ is different, దాని స్వభావం nature is different, different perfectly to keep the law. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చగలిగిన నీతి, అంతేకాకుండా ధర్మశాస్త్రాన్ని తృప్తిపరచగలిగిన నీతి, మానవుడు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా తృప్తిని కూడా కలిగించిన నీతి. అంతేకాదు, ఈ నీతి ఎందుకు ఇలాంటిదంటే ఇది నిత్యము నిలిచి ఉండే నీతి. This is everlasting righteousness. ఈ నీతి నిరంతరము నిలిచి ఉండే నీతి. కొన్ని వచనాల్ని జ్ఞాపకం చేసుకుందాం. దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 24 వచనంలో దానియేలు ఒక అద్భుతమైన మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని నీతి ఎలాంటిదో ఆయన గుర్తు చేస్తున్నాడు. తిరుగుబాటు మాన్పుటకును, పాపమును నివారణ చేయుటకును, దోషము నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకును, యుగాంతము వరకుండునట్టి నీతిని బయలుపరచుటకును. యుగాంతమందు వరకు ఉండాల్సినటువంటి నీతిని బయలుపరచాలి. This righteousness is for eternity. ఈ నీతి నిత్యము నిలిచి ఉండదు, యుగాలు ఉండే నీతిని మనకు దేవుడు మరి అనుగ్రహించడం చూస్తున్నా. కీర్తన గ్రంథం 119వ అధ్యాయము 142వ వచనంలో కూడా నీ నీతి శాశ్వతమైనది అన్న విషయాన్ని కూడా మనము చూస్తున్నాం. కనుక పిల్లారా, దేవుని నీతి మరి కొంతకాలం ఉండేది కాదు. It is for eternity. ఈ హెబ్రీయుల గ్రంథం 9వ అధ్యాయం 11వ వచనంలో మనం చూసినట్టయితే ఇది నిత్యమైన విమోచనను ఇచ్చే నీతి అంటున్నది. హెబ్రీయులు 9వ అధ్యాయం 11వ వచనంలో ఈ నీతి నిరంతరం ఉండే నీతి. హెబ్రీయుల గ్రంథం 10వ అధ్యాయం 14వ వచనంలో మనం చూసినట్టయితే ఈ యొక్క నీతి మనల్ని నిరంతరం పరిశుద్ధులుగా ఉంచగలిగిన నీతి. కనుక పిల్లారా, ఈ దేవుని నీతి బయలుపరచబడుచున్నదన్న విషయాన్ని మనం గమనించినట్లయితే దేవుడే దీనికి కర్తగా ఉంటున్నాడు. యేసుక్రీస్తు దీన్ని ప్రదర్శించడానికి వచ్చినటువంటి వాడిగా ఉంటున్నాడు. ఆయన దేవుని నీతిని సంపూర్తి చేశాడు. పర్ఫెక్ట్గా ఆయన నీతిని నెరవేర్చాడు. కెప్ట్ ఆల్ the loss, అన్ని ఆజ్ఞల్ని పాటించాడు. ధర్మశాస్త్రాన్ని తృప్తిపరిచాడు. ధర్మశాస్త్రానికి సంబంధించిన శిక్షను ఆయన భరించాడు.
అంతేకాదు, ఈ నీతి నిరంతరము నిలిచేది అన్న విషయాల్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఒక్కసారి ఈ నీతి బయలుపరచబడ్డదంటే అది నిరంతరము ఆ రీతిగా నిలిచి ఉంటుంది అన్న విషయాన్ని మనము నేర్చుకోవచ్చు. పిల్లలు, ఇక్కడ ఒక పాఠం నేర్చుకోవాలి. దేవుడు దీనికి కర్త అయితే, దేవుడు దీనికి ఆరిజినేటర్ అయితే, ఈ నీతి నిరంతరం నిలిచి ఉన్నట్లయితే దేవుడు ఈ నీతిని నీకు నాకు కూడా అందిస్తున్నాడు. కనుక మనము నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే, it means that I will have the capability to fulfil the whole law of God in utter perfection అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. పిల్లారా, ఎంత గొప్ప పాఠం ఇది. అంటే అర్థం ఏంటంటే, దేవుడు నాకు ఇచ్చిన ఈ నీతి ద్వారా నేను కూడా దేవుని ధర్మాన్ని సంపూర్తిగా నెరవేర్చడానికి శక్తి కలిగిన నీతిని దేవుడు మనందరికీ కూడా అందిస్తున్నాడు. అంటే అర్థం ఏంటంటే, I received it, I have it forever. దేవుడు నాకు ఈ నీతిని అందించాడు, ఈ నీతి నిరంతరము నాలోనే ఉంటుంది అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అలాంటి గొప్ప నీతిని దేవదేవుడు నీకు నాకు అందించడం ఎంత గొప్ప భాగ్యం. పిల్లల, ఇలాంటి ఘనమైన నీతిని దేవుడు పాపి అయిన మానవునికి అందించడం ఎంత గొప్ప భాగ్యం. దేవుని సమ్ముఖంలో నిర్దోషిగా ఉండడానికి దేవుడిచ్చిన గొప్ప అవకాశం. దీంట్లో మనకేం అర్థం కావాలి? దేవుడు ఎంతో ప్రేమతో ఈ యొక్క నీతిని మనకు గ్రాంట్ చేస్తున్నాడు. దేవుడు ఎంతో ప్రేమతో, దేవుడు లోకంని ఎంతో ప్రేమించను అనే పదం ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలి. ఈ దేవుని నీతిని నీకు వరముగా ఆయన ఇస్తున్నాడు. ఇదే శుభవర్తమానం. ఈ యొక్క రోమీయులు రాసిన పత్రికలో నీతి అనే పదం, లేకపోతే నీతిమంతుడు, నిర్దోషి అనే పదాలన్నీ కూడా ఈ పుస్తకానికి, ఈ యొక్క పత్రికకు కీ వర్డ్స్ అయి ఉంటున్నాయి. ఆల్మోస్ట్ రోమీయులు రాసిన పత్రికలో 60 పర్యాయాలు నీతి అనే పదము, దానికి అనుసంధానమైనటువంటి పదాలని మనం చూడగలుగుతున్నాం. సో పౌలు ఏం చెప్పాలనుకుంటున్నాడు? మనము దేవుని దృష్టికి నీతిమంతులంగా ఉండగలమా? Can we be right with God? Yes, you can be right with God. దేవుడు ఎప్పుడైతే ఈ నీతిని మానవునికి బయలుపరిచాడో, మానవుడు ఎగ్జాక్ట్గా దేవుని సముఖంలో నీతిమంతుడుగా ఉండగలడు. ఇది దేవుని ప్రేమ, ఇది ధర్మశాస్త్రానికి వేరుగా వచ్చిన దేవుని నీతి అన్న విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. సో ధర్మశాస్త్రానికి వేరుగా అనే పదాన్ని మనం చూసినట్లయితే, ధర్మశాస్త్రం అనే పదాన్ని పౌలు చాలా డిఫరెంట్గా రాశాడు. ఉదాహరణకు ఆయన లీగలిస్ట్, అంటే పనులు చేయడం ద్వారా, దేవుని ఆచారాల్ని పాటించడం ద్వారా అనే పదం మనం చూస్తూ ఉన్నాం. సెర్మోనియల్ లాస్ని తెలియజేస్తూ ఉంది, మోరల్ లాస్ని తెలియజేస్తూ ఉంది, పాత నిబంధనలు తెలియజేస్తూ ఉంది, కట్టడలను వివరిస్తూ ఉంది, జనరల్ లాని కూడా జ్ఞాపకం చేస్తుంది. సో కనుక ఈ ధర్మశాస్త్రము నాకు వేరు అనే పదము యొక్క మీనింగ్ ఏంటంటే, మన సొంత పనుల ద్వారా, మన సొంత క్రియల ద్వారా దేవుణ్ణి మనం మెప్పించలేము, మనం అలా మెప్పించజాలము అన్న విషయాల్ని మనం స్పష్టంగా తెలుసుకోవాలి. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 15వ వచనంలో మనము గమనించినట్లయితే, పౌలు మానవుడు చేసే క్రియల ద్వారా దేవుని నీతి మనం పొందుకోలేమన్న విషయాన్ని చెప్తున్నాడు. 4వ అధ్యాయం 15వ వచనం రోమీయులకు రాసిన పత్రిక గమనించినట్లయితే, ఎట్లనగా ధర్మశాస్త్రము ఉగ్రతను పుట్టించుచున్నది. ధర్మశాస్త్రము అనేది మనకు శిక్షను తీసుకొస్తుంది. మన క్రియలు ఏమైనా మనం చేసినా అవి దేవుని శిక్షణ తెస్తాయి. మనకు దేవుని సముఖంలో నిలబడే ధైర్యాన్ని ఇవ్వవు. ఎందుకంటే అవి మన నీతి క్రియలు, మన మంచి పనులు మన మీదకి ఉగ్రతను తీసుకొస్తాయి. చూడండి, 3వ అధ్యాయము 28వ వచనంలో కూడా అదే మాటల్ని పౌలు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమంటున్నాడు చూసినట్లయితే, కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసం వలననే మనుషులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారని యోచించుచున్నాము. చూడండి ఎంత క్లియర్. ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల వలన మనము ముందుకు సాగలేమన్న విషయాల్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అంతేకాదు, పౌలు 4వ అధ్యాయంలో దావీదు పలికిన ఒక మాటను గుర్తు చేస్తున్నాడు. 6వ వచనంలో, ఆ ప్రకారమే క్రియలు లేకుండా దేవుడు ఎవరిని నీతిమంతునిగా ఎంచునో ఆ మనుష్యుడు ధన్యుడు అని దావీదు కూడా చెప్పుచున్నాడు. సో మనుషుల యొక్క క్రియల వలన మనం ఎన్నడూ కూడా నీతిమంతులం కాలేమన్న విషయాల్ని మనం స్పష్టంగా తెలుసుకోవాలి. గలతీయులకు రాసిన పత్రికలో 3వ అధ్యాయం 10వ వచనం 11వ వచనం, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు చేయడం ద్వారా ఆ వ్యక్తి శాపగ్రస్తుడుగా తయారవుతాడు. మన క్రియల వలన మనం ఏం సంపాదించుకుంటున్నామంటే శాపాన్ని సంపాదించుకుంటున్నాం. కానీ దేవుని నీతి వలన మనము ఆయన సముఖంలో రైట్ స్టాండ్ కలిగి నిందారహితముగా ఆయన కుమారుడైన యేసు యొక్క నీతిని మనం ధరించుకొని దేవుని సముఖంలో యథార్థపరులుగా ఉండడానికి దేవుడు అనుగ్రహించిన నీతి ఎంత ఘనమైందో చూడండి. దేవుని ప్రేమ ఎంత గొప్పదో చూడండి. ఆ నీతి నీకు కూడా దేవుడు ఇచ్చినట్లయితే యేసు లాంటి స్వభావం కలిగి బ్రతుకుతావు, యేసు లాంటి ధర్మాన్ని పాటించడానికి ఇష్టపడతావు, యేసు దేవుని చిత్తాన్ని నెరవేర్చినట్లు, దేవునికి విధేయుడైనట్లు, దేవుని అన్ని మాటలు పాటించినట్లు, ఎలాంటి చెడు తలంపు లేకుండా ఉండడానికి కృప దేవుని నీతి ద్వారానే మనం పొందుకుంటాం. అలాంటి నీతిని దేవుడు నీకు నాకు అనుగ్రహించి మళ్ళందరినీ దీవించును గాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన దేవా, సత్యస్వరూపమైన తండ్రి, మరోసారి నీవిచ్చిన ఈ లేఖన భాగాలకే నీకు వందనాలు. నిండు దీవెన ఆశీస్సులు నీ ప్రజలందరి మీద ఉంచండి. ఈ నీతి నీవే ఆరంభించిన నీతి. ఈ నీతి ద్వారా ప్రభా మేము నీ సముఖంలో మరణానికి యోగ్యులంగా ఉండడానికి కృప మాకు అనుగ్రహిస్తున్నా. నీ ప్రజలందరినీ నిండుగా దీవించి బలపరచుమని యేసునామమున ప్రార్థిస్తున్నాం గొప్ప తండ్రి, ఆమేన్.